కొంగల బావికి ఉయ్యాలో, నీలకంఠ పోతే ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో, ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, హంసల బావికి ఉయ్యాలో, హంసలన్నీ పోసే ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, పట్నము పోతిని ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, పట్నము పోతిని కొంగు బంగారమే ఉయ్యాలో, పట్నము పారిని ఉయ్యాలో, కొంగు ఈ చీరలున్నాయ ఉయ్యాలో, కొంగు బంగారమే ఉయ్యాలో, ఈ చీరలున్నాయ ఉయ్యాలో, గొప్పగా సాలలు ఉయ్యాలో, గొప్పగా సాలలు ఉయ్యాలో, నీసిగారి చీర ఉయ్యాలో, దిగినే చీర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో, అన్నలు పెద్దన్న ఉయ్యాలో, అన్నల మాయన్న ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఆడపిల్లలనంద ఉయ్యాలో, నేను ఉన్న చూడు ఉయ్యాలో, ఆడపిల్లలనంద ఉయ్యాలో, ఉయ్యాలో, వారిద్దరుతుర ఉయ్యాలో, వారిద్దరుతుర ఉయ్యాలో, వీరిద్దరుతుర ఉయ్యాలో, సంవత్సరానికి ఉయ్యాలో, ఒక్కసారి తల్లి ఉయ్యాలో, ఒక్కసారి తల్లి ఉయ్యాలో, తంగేడు పూలనే ఉయ్యాలో, రాశిగా తెచ్చిరి ఉయ్యాలో, తంగేడు పూల. రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెల్లో అక్కడే మాయన్న ఉయ్యాలో, సూసన్న ఓడాయ ఉయ్యాలో, అక్కడే మాయన్న ఉయ్యాలో, సూసన్న ఓడాయ ఉయ్యాలో, ఎట్ల ముద్దు సెల్లెలుయ్యాలో, ఏరు అడ్డమాయ ఉయ్యాలో, ఎట్ల ముద్దు సెల్లెలుయ్యాలో, ఏరు అడ్డమాయ ఉయ్యాలో, ఏరుకు ఇరుపల ఉయ్యాలో, శీలలు ఉయ్యాలో.
ఉయ్యాలో, పత్తి తీసుకుని ఉయ్యాలో, ఎడికి పోయిరి ఉయ్యాలో, పత్తి తీసుకుని ఉయ్యాలో, ఎడికి పోయిరి ఉయ్యాలో, బాల బాల పత్తి ఉయ్యాలో, ముద్దుల పత్తి ఉయ్యాలో, వయసు దివడిగింది ఉయ్యాలో, వన్నెల పత్తి ఉయ్యాలో, వయసు దివడిగింది ఉయ్యాలో, వన్నెల పత్తి పత్తి ఉయ్యాలో, సాగ పత్తి ఉయ్యాలో, పత్తి పత్తి ఉయ్యాలో, వడిగిన ఉయ్యాలో, నెలకొక పోగు ఉయ్యాలో, పత్తి వడిగిన ఉయ్యాలో, నెలకొక పోగు ఉయ్యాలో, దీవెన.
మురళీకృష్ణ, నేను CB2 లియాఫీ తరఫున ప్రెసిడెంట్ను. ఇక్కడ మా ట్రెజరర్ గారు, ఇది వచ్చేసి మా హైదరాబాద్ డివిజన్ ప్రెసిడెంట్ గారు, తర్వాత మా మిత్రుడు ఈసీ మెంబరు. సో మేమందరం కూడా ఈరోజు వచ్చేసి CB2లో వచ్చేసి దసరా ఉత్సవాలు, బతుకమ్మ పండగ ప్రతి సంవత్సరం తీసుకునేటువంటి ఆనవాయితీ ప్రకారంగా ఈరోజు మేము ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఇది మా బ్రాంచ్లో ఎంటైర్ ఇండియాలో మొదటిసారి మేము ఈ బ్రాంచ్లో మూడు పండగలు, క్రిస్మస్ పండగ, తర్వాత వచ్చేసి రంజాన్ పండగ ఇఫ్తార్ పార్టీ, తర్వాత వచ్చేసి బతుకమ్మ పండగలు, తర్వాత దసరా పండుగ ఉత్సవాలు చేసుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది గత 10-12 సంవత్సరాల నుంచి. దీన్ని ప్రవేశపెట్టిన మా సీనియర్ లీడర్ అనేది కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈరోజు ఇచ్చేసినటువంటి మా హైదరాబాద్ డివిజన్ లీడర్స్కు, మా తదితర మా బ్రాంచ్ ఎస్డిఎం గారికి, తర్వాత వచ్చేసి మా సహకారం అందించినటువంటి మా చీఫ్ మేనేజర్ గారికి, మా staff LIC CB2 staff members అందరికీ కూడా మేము పేరు పేరున ఈ ఉత్సవాలకు అటెండ్ అయ్యి మనస్ఫూర్తిగా అమ్మవారి యొక్క ఆశీర్వాదాలను తీసుకొని వారి యొక్క మా భక్తితో పాటు వారి కృపకు పాత్రలైన దానికి మేము అందరం కూడా సంతోషిస్తున్నాము. అదేవిధంగా మా ఏజెంట్ సమస్యలను వచ్చేసి గత 10 సంవత్సరాలుగా ఉండేటువంటి దాన్ని మేము ఢిల్లీ ధర్నా మొదలు కార్యక్రమాలన్నీ కూడా చేసి దీన్ని వచ్చేసి మేము జీఎస్టీ లేకుండా చేసుకోవడం రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ తరుణంలో వచ్చేసి పాలసీ హోల్డర్ హోల్డర్స్ అందరికీ కూడా మా విజ్ఞప్తి ఏమంటే, ఇప్పుడు ఈరోజు జీఎస్టీ తగ్గింది కాబట్టి పాలసీ తీసుకున్నటువంటి ప్రీమియం ఏదైతే ఉందో మీ లైఫ్ ఇన్సూరెన్స్ కావాల్సినటువంటి మొత్తం కూడా అదే కవరేజ్లో వస్తుంది, దానిపైన రిటర్న్స్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు తగ్గినటువంటి పాలసీ ప్రీమియంలతో పాటు మరింత ఉత్సాహంతో మీరందరూ కూడా మంచి పాలసీలు చేసి మీ కుటుంబ సంరక్షణను, మీ కుటుంబ బాధ్యతల రక్షణ నుంచి మీరు వచ్చేసి జీవిత బీమా ద్వారా రక్షణ కల్పించవలసిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా భారతీయ జీవిత బీమాకు వచ్చేసి గవర్నమెంట్ సోవరెయిన్ ఆఫ్ ఇండియా ఉంది కాబట్టి అది ఒక ప్లస్ పాయింట్. కాబట్టి అందరూ కూడా సెక్యూర్డ్ అమౌంట్, ఈరోజు బయట ఎన్నో చిట్ ఫండ్స్ కానీ తర్వాత వచ్చేసి తదితర కార్యక్రమాలు పెట్టినటువంటి ఈ అమౌంట్ అంతా కూడా వాళ్ళు సరైన టయానికి రాకుండా వాళ్ళు ఇబ్బందులు పడడం జరుగుతుంది. కానీ ఎల్ఐసి బీమాలో ఎల్ఐసి జీవిత బీమా చేసినటువంటి ప్రతి వారికి కూడా వారి మెచ్యూరిటీ అమౌంట్ కానీ, డెత్ క్లెయిమ్స్ కానీ, సర్వైవల్ బెనిఫిట్స్ కానీ, టైం లేకుండా వాళ్ళు ఎక్కడ ఉన్నా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పంపించి వాళ్ళ ఎక్కడున్నా కూడా వాళ్ళ అడ్రస్ కనుక్కొని మేము జీరో క్లెయిమ్ రేషియో చేయడానికి మేము గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. ఈ ప్రయత్నానికి సహకరించినటువంటి మా స్టాఫ్ మెంబర్స్కు, తర్వాత మా పెద్ద తదితర మా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇదే విధంగా ఈరోజు ఇచ్చేసినటువంటి మన మీడియా మిత్రులకు కూడా మమ్మల్ని కవర్ చేసి మమ్మల్ని వచ్చేసి ఉత్సాహపరచడానికి, వాళ్ళు వచ్చేసి మరింత కార్యక్రమాలు మేము ముందుకు తీసుకుపోవడానికి ఈ సంస్కృతి, తెలంగాణ సంస్కృతి అనేటువంటిది బతుకమ్మ పండుగలు వచ్చేసి చాలా విడదీయరా నుండి సంబంధం ఉండేది. మేము చిన్నప్పుడు వచ్చేసి బతుకమ్మ పాటలు రేడియోలో వినేవాళ్ళం. కానీ ఇప్పుడు వచ్చేసి ప్రత్యక్షంగా చూస్తూ ప్రతి వాళ్ళు కూడా పార్టిసిపేట్ అయ్యేది ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో కానీ, ఇళ్ల దగ్గర కానీ, ప్రతి మన ఆడపడుచులందరూ కూడా వాళ్ళ భక్తి శ్రద్ధలు తీసుకొని ఈ ఉత్సవాన్ని తెలంగాణ చేసి ఉండేటువంటి క్రెడిబిలిటీని దేశ విదేశాలకు పాకిస్తాన్ విస్తరిస్తున్నట్టుగా చేస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఈ అవకాశం వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై ఇలాఫీ.
హైదరాబాద్ division president. Agent మిత్రులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. గత దశాబ్ద కాలంగా మన సిబిటూలో బతుకమ్మ సంబరాలు ప్రతి సంవత్సరం చేస్తుంటాం. ఇందులో పాల్గొన్న వాళ్ళందరూ కూడా పేరు పేరున డివిజన్ తరఫున శుభాకాంక్షలు. CB2 అనేది ఎప్పుడు కూడా అన్ని వర్గాలకు సంబంధించిన పండుగలు కూడా చేస్తుంటారు. ఆ పండుగల్లో పాల్గొంటూ ఈరోజు విజయదశమిలో పాల్గొన్న అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ముఖ్యంగా మన లియాపి తరఫున గత 10 సంవత్సరాలుగా జీఎస్టీ గురించి కానీ, ఏజెంట్ల యొక్క కష్టాల గురించి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మనం రకరకాల ధర్నాల పేరుతోటి ఢిల్లీలో కానీ రామచంద్రలో కానీ గత 10 సంవత్సరాలుగా ధర్నాలు చేస్తున్నాం. ఆ ధర్నాల ఫలితంగా గత వారము ఈ జీఎస్టీని తొలగించడం జరిగింది. జీఎస్టీ తొలగించిన కారణంగా అటు పాలసీదారులకు ఇటు ఏజెంట్లకు కూడా మేలు జరిగింది. సుమారుగా పాలసీదారులకు 1,00,000 రూపాయల ప్రీమియం ఉన్నట్టయితే 18,000 రూపాయలు ట్యాక్స్ కట్టే వాళ్ళు ఇంతకుముందు. ఈ జీఎస్టీ తీసిన కారణంగా వాళ్ళు కూడా లాభపడుతున్నారు. ఏజెంట్లు కూడా ఈ పాలసీదారులు పాలసీలు ఎక్కువ కడుతున్న కారణంగా ఏజెంట్లు కూడా మేలు జరిగింది. ఇదే కాకుండా ఈ జీఎస్టీ కారణంగా రకరకాల సమస్యలు ఉండేది. రివైవల్ పోయినప్పుడు కానీ, లోన్ పోయినప్పుడు కానీ ప్రతి దాని మీద లోన్ ఇంట్రెస్ట్ ప్లస్ దాని మీద జీఎస్టీ, అంటే డబుల్ పనిష్మెంట్ ఉండేది. దాన్ని ప్రభుత్వంతో గత 15 సంవత్సరాలుగా లియాపీ నాయకులు కొట్లాడి దాన్ని తొలగించిన కారణంగా మనకు ఎంతో మేలు జరిగింది. దీనికోసం కేంద్ర ప్రభుత్వానికి లియాపీ తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ముఖ్యంగా ఏజెంట్ మిత్రులకు ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా రాబో కాలంలో తీరాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా గ్రాడ్యుటీ ఏదైతే క్యాలిక్యులేషన్ మెథడ్ ఉందో దాన్ని కూడా మార్చాలి. ఏదైతే ఏజెంట్లు అందరూ కూడా తక్కువ ఏజ్లో ఎక్కువ బిజినెస్ చేస్తారు, ఎక్కువ కమిషన్ వస్తుంది. కానీ 50 ఏళ్ళ తర్వాత వాళ్ళ కమిషన్ తగ్గుతుంది. ఆ టైంలో వీళ్ళకు గ్రాడ్యుయేట్ ఇచ్చినట్లయితే ఎన్ని లక్షలు ఇచ్చినా కూడా వాళ్ళకి వచ్చేది ఏమి రాదు. కాబట్టి క్యాల్కులేషన్ మెథడ్ మార్చాలి. ఏదైతే ఏజెంట్ ఎక్కువ కాలం సంపాదించే డబ్బు ఉంటుందో దాన్ని ఆసరా తీసుకొని ఈ గ్రాడ్యుయేట్ ఇస్తే బాగుంటుంది. అది అంత్యకాలంలో తక్కువ ఉంటుంది కాబట్టి అది ఊయొద్దని కోరుకుంటున్నాం. అదేవిధంగానే ఏజెంట్లకు టర్మ్ ఇన్సూరెన్స్ కానీ మెడికల్ ఏం కానీ ఇవన్నీ ఇవ్వాలి. ఎంప్లాయీస్కి అయితేనేమో చనిపోయేంత వరకు కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంది. కానీ ఎంప్లాయీస్ అందరూ కూడా రిటైర్డ్ అయిపోయి 60 ఏళ్ళకి వెళ్ళిపోతారు. కానీ ఏజెంట్ చనిపోయే ముందు కూడా ఎవరైనా పాలసీదారు వచ్చి పాలసీ చేయమంటే ఆ యమధర్మరాజు అక్కడ ఆగు అని చెప్పేసి ఇక్కడ పాలసీ కంప్లీట్ చేసిపోతారు. అంటే ఏజెంట్ అనేవాడు అంతకాలం వరకు కూడా ఏజెంట్గా ఉంటాడు. అలాంటి వాడు ఈ ఎల్ఐసికి ఓనర్. ఎంప్లాయీస్ కానీ పాలసీదారులు కూడా ఓనర్ అనేది వీల్లేదు. ఓనర్ అనేవాడు ఎల్ఐసి ఏజెంట్. ఏజెంట్ యొక్క కష్టసుఖాలు ఎల్ఐసి ఏజెంట్ కూడా పట్టించుకోవాలి. ఏజెంట్లు సరిగా ఉన్నట్టయితేనే ఎల్ఐసి బాగుంటుంది. ఏజెంట్లు లేకపోతే ఎల్ఐసి లేదు, ఎల్ఐసి లేకపోతే ఎంప్లాయీస్ లేదు, ఎంప్లాయీస్ లేకపోతే ఏజెంట్లు లేకపోతే ప్రభుత్వానికి ఈ పంచవర్ష ప్రణాళిక కావాల్సిన డబ్బు గవర్నమెంట్ ఇవ్వాల్సిన ఎల్ఐసి లేదు. సుమారుగా 50 లక్షల కోట్ల రూపాయల ఆస్తితోటి, 50 కోట్ల రూపాయల మూలధనంతో ఈనాడు 50 లక్షల కోట్ల మూలధనంతో ఈనాడు ఎల్ఐసి తులతూగుతుంది. ఇది కూడా ప్రజలు గమనించాలి. ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు రకరకాలు చెప్తుంటారు, కానీ ఎల్ఐసి అనేది గవర్నమెంట్ది. ప్రైవేట్ కంపెనీ వాళ్ళు చెప్పినట్టు ఏదో వస్తుందని చెప్తారు, కానీ కట్టించినంత వరకు ఉంటుంది. కానీ ఎల్ఐసిలో తాను కస్టమర్లకు ఇచ్చిన దాకా కూడా ఏజెంట్ పట్టుబడి ఉంటాడు. ఒకవేళ ఏజెంట్ అర్జెంట్ దొరకకుండా కూడా అతను వెతికి పట్టుకొని డబ్బులు ఇచ్చే సంస్థ ఎల్ఐసి. కాబట్టి మనందరూ కూడా ఎల్ఐసిలో పొదుపు చేద్దాం. ఆ చేసుకుంటూ ప్రతి ఏజెంట్ కూడా సుఖంగా ఉన్నట్టయితే ఆ దుర్గామాత యొక్క కృప వల్ల మనం ఏదైతే దసరా ఉత్సవాలు చేసామో ఆ దుర్గామాత కృప వల్ల మనందరం కూడా ఆరోగ్యాలు ఉంటూ జీవితకాలం వరకు కూడా ఎల్ఐసి చేసుకుంటూ మన ఎల్ఐసి సంస్థను కాపాడుతాం. దాంట్లో మన లియాపి మనకు సహకారం ఉంటుంది కాబట్టి దాంట్లో లియాపీలు అందరూ కూడా మెంబర్షిప్ చెల్లించి లియాపి యొక్క సహకారంతో మన ఎల్ఐసిని కాపాడుతామని ఆశిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.